ఇప్పుడు వస్తున్నది జాతర, పాతిరోళ్ళ జాతర అనేది మా ఏరియాలోనే పెద్ద జాతర. జాతర అని చెట్టు చూపెడుతున్నాయేమరా అనుకుంటారేమో. ఇక చెట్ల అవతల జాతర ఉంటుండే, ఇప్పుడు జాతర లేదు కదా. ఇక రోడ్ అయితే దుమ్ము లేపింది. అప్పో దీని అమ్మ వడవ, ఏంద్రి ఇది రోడ్డు? రోడ్లో నా బండి పోతుందా ఏమబ్బా దేవునికి ఎరక. ఇక ఈ బ్రిడ్జ్ అయితే చూడప్ప, నేను పుట్టినప్పటి నుంచి రిపేర్ చేస్తున్నారు. ఇదివరకు రిపేర్ కాదు, రిపేర్లా మానవ అమ్మ అడ్డమైన వాళ్ళు అందరు వస్తారు పోతారు, కానీ ఇదివరకు రిపేర్ కాదు. ఏం బ్రిడ్జో ఏమో నాకు అర్థమే కాదు. ఇక ఈ దేవుని గుడి, ఏమంటారు, క్రిస్టియన్స్ జాతర ఎక్క జరుగుతుంది. ఈడ నేను కూడా వస్తుంటే అప్ప పాపం, అదే అబద్ధం చెప్పొద్దు. మేము మా నాయన ఇస్త్రీ చేస్తుండే అప్పుడు ఈడ మస్తు పైసలు వస్తుండే మాకు కూడా. మేము కూడా వచ్చి ఇస్త్రీ చేస్తుంటే ఇక బాగా ఈయనే ఉంటుంటే 3-4 రోజులు నైటు పగులు చలికాలం ఉంటుంది జాతర. వాయమ్మో జాతర చూస్తే పూరా ఒక మనిషి మిస్ అయిందంటే దొరకమే కష్టము. ఇక ఈ రోడ్లో కూడా ఇంకా మనిషి మిస్ అయిందంటే ఈ రోడ్లో కూడా దొరకం కష్టమే. మళ్ళీ రోడ్ ఎట్టున్నదంటే దీని అమ్మ కూడా జీవితంలో మన ఈ అమ్మ కారు తెచ్చే బదులు జేసీబీ తెచ్చింటే సరేవారు అవుతుండే, బరాబర్ పోతుంటే జేసీబీ తీసుకొని. అట్లుంటుంది మళ్ళా ఈ దళిద్రం తగిలేయ. అమ్మ నయంరా నాయన ఈ టాటా పంచ్ తెచ్చినందుకు జర పెద్దగా ఉన్నది, కింద ఏమి తగలది. దీని అమ్మ మారుతి 800 900 దిగి తెచ్చింటే ఇన్ని 1100 అవుతుండే. మళ్ళీ అట్టుంటుందా అప్ప? మళ్ళీ ఏమనుకున్నావు రోడ్ అంటే? దీని అమ్మ ఎంతమంది వచ్చినా ఏమొచ్చినా శాశ్వతంగా మాత్రం రోడ్డు మన్నే పోసి ఇడిచిపెట్టట్టున్నారు. ఇక అట్టుంటుంది మళ్ళా. ఏమనుకున్నావు మళ్ళా? ఇప్పుడు బురదల పంది దొరికినారు, దొరి నా కారు. ఇక మంది పాపం ఎట్లా పోతారప్ప అన్న ఇట దబాయించేస్తే నమస్తే. ఇక అట్లుంటది. ఏం చేద్దాం ఇక కర్మ కర్మదీరి కురవకేరికి పోతే గుట్టం దాకా గుంతలు పడేనంట. ఇట్లున్నది సంసారం. ఓకే మనిషి చెప్పిండే అంపాలకి వెళ్ళి అట్లా వర పనికి మళ్ళీ అంట. నాకు చెప్తే నేను ఏయ్, నేను పని ఇట్లా వెళ్ళి పోతాను వస్తే ఆయన షిఫ్ట్ ఇటంగా అంటే కింద షిప్ వలుగుతుండే. ఇక ధారూర్ స్టేషన్ చూడప్ప, మేమైతే ఇగో ఈడ దిగి ఇట్లా నడుచుకుంటూ పోతాం. ఇప్పుడు పోము, ఇప్పుడు ఎందుకు పోతాం? డైరెక్ట్ హైదరాబాద్ కార్లో పోతాం. ఇగో టాటా ఉంది, ముంగల బాటా ఉంది, దాని అమ్మ వడవ జీవితం అంటే ఇట్టా ఉండాలా అనుకుంటే వాళ్ళకి చెప్తున్నా. నీ మీ- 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 ఏమన్నా కానీ కారు గిట్ట తెచ్చుకోండి బిడ్డ. అది సరే తెచ్చుకోకండి, పెట్రోల్కి అయిపోతే పైసలు మనం.
Thank you. చీకటింట బిడ్డ భయమన్న బిడ్డ, చీకుడు జింతల్లా, చీకుడు జింతల్లా నిదురొట్ల వచ్చే. పాతది ఇట్లుండే బాట. ఇక ఈడొచ్చి అర్ధగంట నిలబడాల్సి వస్తుండే. ఈ అర్ధగంట ఎందుకు నిలబడదామని ఇక ఇట్లా వాడి, అట్లా వాడి, ఇట్లా వాడి, అట్లా వాడి పోతుంటిమి. ఇక ఇట్లా ఈ తేలు వనికి రాదు కానీ ముంగలు ఏమైందిరా, పెద్ద పెద్ద జేసీబీ వస్తున్నారు. రోడ్ అంతా నీవు పోతుంటే డబల్ రోడ్ పెట్టుకొని. ఇవేంటి ఇవే? హౌజులు కట్టిర్రు తానా చేసుకుని క్యో. వాయమ్మో, ఇదేంది ఇట్టుండదు? ఏం ఎత్తుకోపోతున్నారు వీళ్ళు? ఏం చెప్పు? జేసీబీ. <laughs>